హాయ్ అండి, అందరికి నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళ అందరికీ మన కూటమి ప్రభుత్వ సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక దిమ్మ తిరిగే షాక్ అయితే ఇచ్చారు. డ్వాక్రా మహిళకు లోన్ పొందాలన్నా, శ్రీనిధి లోన్ అయినా, వ్యక్తిగత లోన్ అయినా పొందాలంటే ఖచ్చితంగా ఈ రూల్స్ అయితే పాటిస్తూ ఈ డాక్యుమెంట్స్ లేకపోతే మీకు రుణమాఫీ అనేది ఎవ్వరూ ఇవ్వరన్నమాట. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ వివరాలు తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ యొక్క చిన్న అప్డేట్ వచ్చినా మీరే ముందు తెలుసుకో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన మన వీడియోస్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి లేదా ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా మన టాపిక్కి వెళ్దాం. ఏపీలో ఉండే డ్వాక్రా సంఘాలను మొదట ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు గారు అని అందరికీ తెలిసిన విషయమే. అంటే మహిళలు ఆర్థికంగా వారిని అభివృద్ధి పరంగా తీసుకునే తీసుకునే విధంగా బ్యాంకులతో మాట్లాడి వారికి రుణాలను మంజూరు చేయించే బాధ్యత మొత్తం మొదటి నుండి బాబుగారే చూసుకున్నారు. ఇప్పుడు ఇంతలా డ్వాక్రా సంఘాలు ప్రాచుర్యం పొందాయంటే అది మన నారా చంద్రబాబు నాయుడు గారి ప్రాధాన్యత అని చెప్పొచ్చు. బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి వాటికి సబ్సిడీతో కూడా ఇప్పించడం జరిగింది. అంతేకాకుండా కట్టిన రుణాల యొక్క వడ్డీని కూడా మాఫీ చేసింది మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వం కూడా వడ్డీని మాఫీ చేసి వైఎస్ఆర్ ఆసరా పేరు మీద మాఫీ అయితే చేశారు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా పథకం రద్దు చేసి కొత్తగా కొన్ని రూల్స్ మరియు రెగ్యులేషన్స్ తీసుకువచ్చారు. ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉన్నారో వారు ఈ రూల్స్ మరియు రెగ్యులేషన్స్ ఖచ్చితంగా డాక్యుమెంట్స్ అనేవి కూడా ఖచ్చితంగా ఉండాలి. దీనిలో ఏ డాక్యుమెంట్స్ ఉండాలో చూస్తే ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉన్నారో మీ డ్వాక్రా గ్రూప్కి ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు మరియు బ్యాంక్ బుక్ అనేవి లింక్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ ఆధార్ కార్డు అడ్రస్ అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఉండే విధంగా ఉండాలి. రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. ఆ తర్వాత మీ అధికారులు ఎవరైతే ఉన్నారో యానిమేటర్లు కానీ సీసీలు కానీ మీ నుండి ఈ ఈకేవైసీ అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. ఈ ఈకేవైసీలో ఆధార్ కార్డులో ఏ అడ్రస్ ఉందో ఆ లోన్లో కూడా తీసుకునే పత్రంలో కూడా సమానంగా అంటే ఒకే విధంగా అయితే ఉండాలి.
మ్యాప్ అయినా ఉండాలి, లేకుంటే లోన్ అయితే రద్దు రద్దు అవుతుందండి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఆధార్ కార్డ్కి లింక్ అయ్యి ఉంటేనే మీకు లోన్ అనేది ఖచ్చితంగా పడడం అయితే జరుగుతుంది. సో ఈ డ్వాక్రా మహిళల రుణం పొందాలంటే కేవైసీ అనేది కంపల్సరీ అన్నమాట. ఈ లోన్కి సంబంధించి డబ్బులను జూలైలో విడుదల చేయాల్సి ఉంది. అలాంటిది ఇప్పుడు సెప్టెంబర్లో విడుదల అయ్యే ఆలోచనలో ఉన్నట్టు ప్రభుత్వం చెప్తోంది. దీనికి సంబంధించి గవర్నమెంట్ నుంచి జీవో అయితే రానుందండి. అంతలోపు నేను చెప్పిన అన్ని డాక్యుమెంట్స్ని అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. దానితో పాటు ముఖ్యంగా ఈ కేవైసీ అయితే ఖచ్చితంగా కంపల్సరీగా చేయించుకోండి. సో ఇలాంటి మరింత సమాచారం కోసం గవర్నమెంట్ నుంచి ఇలాంటి డ్వాక్రా సంఘాలకు కానీ మహిళా రుణ మాఫీలకు కానీ సంబంధించి ఏ యొక్క చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.